Praise the Lord. ఈరోజు హెబ్రోను క్యాలెండరు వాక్య భాగములో నుండి మనకివ్వబడిన లేఖన భాగాన్ని చదువుతాను, గమనించండి ప్రియులారా. నూట పదమూడవ కీర్తనల పుస్తకం ఐదవ వచనాన్ని చదువుకు చదువుతాను, గమనించండి. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు? ప్రియులారా, మనం ఇక్కడ ఈ కీర్తనలు పుస్తకము నూట పదమూడు ఐదవ వచనమును గమనించినట్లయితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉన్నతత్వాన్ని చూపిస్తూ ఉండటం మనం ఈ వచనంలో గమనిస్తాం. అందుకని ఐదవ వచనంలో ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలినవాడు ఎవడు? కనుక దేవుడు ఎలాంటివాడు, దేవుడు ఎలాంటి ఉన్నతమైనటువంటి వాడో అన్నటువంటి విషయాన్ని ఈ వచనం ద్వారా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు తన వాక్కు ద్వారా మనకు తెలియపరిచే దేవుడుగా ఉన్నాడు. అందుకనే ప్రియులారా, మనం చూస్తే నిర్గమకాండంలో దేవుడు ఎంత ఉన్నతుడో అన్నటువంటి విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే దేవుడు మన కొరకై గ్రంథస్థం చేసి ఉంచినాడు. అదే చూడండి, నిర్గమకాండము దేవుడు ఎంత ఉన్నతమైనటువంటి వాడో, ఎంత పరిశుద్ధమైనటువంటి దేవుడో. అందుకనే ఆయన ఆయన గురించి రాయబడినటువంటి మాట మనం గమనిస్తే, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలిన వాడెవడు? కనుక దేవుని అనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని పోలినటువంటి వాడు ఎవరు లేరు. అంటే దేవుళ్ళు అనబడిన వారు అనేక మంది ఉన్నప్పటికీ కూడా ప్రియులరా, దేవుడు అనేటువంటి మాటకు ఎంతో ప్రియులరా మరి ఆయన ఎలాంటి గొప్ప దేవుడో అన్నటువంటి విషయాన్ని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మన కొరకై గ్రంథస్థం చేయబడి ఉంచినాడు పరిశుద్ధాత్ముడు. అందుకని చూస్తే ప్రియులారా, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం గమనిస్తే చదివినట్లయితే చూడండి, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? యెహోవా అనే మాటకు అనువాడు, ఉన్నవాడు అని అర్థం ప్రియులారా. కనుక యేసుక్రీస్తు ప్రభువారు భూమి ఆకాశములు సృజించక మునుపే ఆయన ఉన్నవాడు, ఆయన తండ్రి దగ్గర ఉన్నటువంటి వాడు కనుక ఆయన ఉన్నవాడు, అనువాడై ఉన్నాడు. కనుక ఆయన ఎలాంటి వాడో అన్న విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, లేఖన భాగంలో మనం చూసుకున్నట్లయితే ప్రియులరా, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు?
ఎందుకని ఆయన ఆయన లాంటి వాడు ఇంకెవరు లేరా? దేవుళ్ళు అనబడిన వారు అనేకులు ఉన్నప్పటికీ నీ వంటి వాడు ఎవడు అనే మాట మనం చూస్తే ప్రియులారా, అవును నిజమే, ఆ దేవుడు ఎలాంటి వాడో చూడండి. అదే వచనంలో చూడండి, రెండో లైన్లో పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు అంటే ఆయన వంటి పరిశుద్ధమైనటువంటి దేవుడు ఎవరు లేరు ప్రియులారా. ఆయన పరిశుద్ధత కలిగిన వాడు. అందుకనే పాపులందరికీ కూడా ఆయన పరిశుద్ధతని ఇచ్చేవాడుగా ఉన్నాడు. మానవులు అందరూ కూడా పాపం చేసి దేవునికి దూరస్తులై ఉన్నప్పుడు ఆయనే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించినాడు. ఆయనే పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపం లేదు, ఆయనలో ఏ కపటము లేదు ప్రియులారా. అందుకనే ఆయనకు ఏమని పేరంటే పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. ఆయన పరిశుద్ధమైనటువంటి దేవుడు. వేల్పులలో ఆయన వంటి దేవుడు ఎవరు లేరు, ఎవరు నీ వంటి వాడు ఎవడు అని మనం ఇక్కడ గమనిస్తాం. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. రెండవదిగా ఆయన మహనీయుడు, మహాపురుషుడు, పుణ్యపురుషుడు, పరిశుద్ధాత్మ చేత జన్మించబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చాడు. అందుకని ఆయన మహనీయుడవు అని. అంతేకాదు ప్రియులారా, ఇంకా మనం ఇదే పదకొండవ వచనంలో మనం కింద మూడో లైన్ గిన నాలుగో లైన్ చూస్తే ప్రియులారా, ఆయన స్తుతి కీర్తనలను బట్టి ఆయన పూజ్యుడు, అంటే పూజింపదగినటువంటి మహా గొప్ప దేవుడు, మహా గొప్ప రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే పరిశుద్ధుడు. ఆయన వంటి వారి లోకంలో ఎవరైనా ఉన్నారా ప్రియులారా? గమనించండి, నీవు చేసిన పాపముల కొరకై ఆయన మీద ఆయన ఏం చేసినాడంటే ప్రియులారా, ఆయన నీ పాపములు ఆయన మీద వేసుకున్నాడు. ఎవరు వేసుకున్నారు ప్రియులారా? ఎవరు కూడా ప్రియులారా ఇలాంటి పరిశుద్ధమైనటువంటి దేవుడు అని దేవుళ్ళను అని చెప్పుకుంటున్నటువంటి వారు ఎవరు ఈ విధంగా చేసిన వారు ఉన్నారా? ఎవరైనా ఉన్నారా అని ఆలోచన చేయండి ప్రియులారా. ఎవరు కూడా లేరు. ఆయన నీవు చేతులు చేసిన పాపముల కొరకై ఆయన చేతులను చాపి చీలలు కొట్టించుకున్నాడు. కేవలం మానవుణ్ణి రక్షించటానికి కొరకై. ఆయన పరిశుద్ధ దేవుడు గనుక, ఆయనలో ఆయన ఎలాంటి వాడంటే ఆయన పరిశుద్ధమైనటువంటి దేవుడు గనుక, వేల్పులలో ఆయన వంటి వాడు ఎవడు లేడు గనుక, ఆయనే స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడు గనుక ఆయన అద్భుతములు చేయవాడు ప్రియులారా. ఆయన అద్భుతములు చేసేవాడు. నీ పాపము నిమిత్తమై నీకు రావాల్సిన శాపాన్ని ఆయన మీద వేసుకున్నాడు. నీవు పొందవలసిన శిక్షను ఆయన భరించాడు.
నీవు పొందవలసిన పాపం వలన వచ్చు జీతం మరణమును ఆయన మరణించాడు. ఎందుకో తెలుసా? ఆయన వంటి దేవుడు ఎవడు లేడు గనుకనే. ఆయన నీ కొరకు మరణించి నీ శాపం ఆయన మీద వేసుకొని నీ శిక్ష ఆయన భరించి భరించుటకు ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు. అందుకని యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? ఆయన వంటి దేవుడు ఎవడు లేడు. ఆయనకు ప్రాణం పెట్టుటకు అధికారం ఉన్నది, ఆయన తిరిగి లేచుటకు అధికారం ఉన్నది ప్రియులారా. అందుకనే ఆయన స్తుతి కీర్తనలు బట్టి ఆయన పూజ్యుడు, పూజింపదగిన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అద్భుతములు చేయువాడు ఆయనే. నీ వంటి వాడు ఎవడు? అద్భుతములు చేయువాడవు నీ వంటి వాడు ఎవడు? ప్రియులారా, చూశారా, దేవుడు ఎంత గొప్ప పరిశుద్ధుడు. కనుకనే ఆయన పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, ఆయన వంటి వాడు ఎవడూ లేడు ప్రియులారా. రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, మనం గమనించినట్లయితే ఉన్నతమందు ఆసీనుడై ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన ఉన్నతమందు ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు. ఆయన వంటి వాడు ఎవరు లేరు ప్రియులారా. సర్వాధికారమైన కలిగినటువంటి దేవుడు ప్రియులారా. మనం ఈ వచనాన్ని చూస్తే మనం గమనించినట్లయితే చూడండి, ఉన్నతమందు ఆసీనుడై ఉండటం ఆయన దేన్ని సూచిస్తూ ఉన్నదంటే ఆయన సర్వాధిపత్యాన్ని సూచిస్తూ ఉన్నది. ఆయన సర్వాధికారం కలిగినటువంటి దేవుడని సూచిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకని మనం కీర్తన నూట పదమూడు ఐదులో మనం చూస్తే ది నిన్ను పోలినటువంటి వాడు ఎవరూ లేరు. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడని యెహోవాను పోలినవాడు ఎవడు? ఎవరూ లేరు ప్రియురాల ప్రియులారా. కాబట్టి ఈ యొక్క మరి సమయంలో ఆయన ఎంత గొప్పవాడో, ఆయన స ఆయన యొక్క సర్వాధికారాన్ని సూచిస్తూ ఉన్నది. ఉన్నతమందు ప్రియమైన వాళ్ళ ఆసీనుడై ఉండటం ఆయన సర్వాధిపత్యాన్ని సూచిస్తూ ఉన్నది. చూడండి, కీర్తనల గ్రంథం ప్రియులారా చూస్తే మనం గమనిస్తే చూడండి, కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తే చూడండి, కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథంలో మనం గమని నూట మూడవ అధ్యాయము నూట మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని గమనించినట్లయితే ప్రియులారా గమనించి నేను చదువుతాను వినండి. నూట మూడు పద పదకొండవ వచనాన్ని నేను చదువుతాను చూడండి. ఆయన ఉన్నతమైన దేవుడు అని చెప్పుకున్నాం కదా. పదకొండవ వచనంలో భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ప్రియులారా, ఆయన యందు తన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారి విషయమై ఆయన కృప ఎంత మెండుగా ఉన్నదో చూడాలి.
మనం ఈ వచనాన్ని గమనిస్తే భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో మనకు తెలుసు. మనం చూస్తున్నాం, ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని ఆకాశమును కంటే భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో అంతకంటే కూడా ఎక్కువగా తన బిడ్డల పట్ల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. అందుకనే ఆయన లాంటి దేవుడు ఎవరు లేరు అని నూట పదమూడు ఐదో వచనంలో మరొకసారి తెలియపరుస్తూ ఉన్నది దేవుని వాక్యం ప్రియులారా. అందుకనే మన దేవుడైన యెహోవాను పోలిన వాడెవడు? ఎవరున్నారండి? ఇంకా మన పన్నెండవ వచనంలో చూస్తే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. చూసారా? ఎక్కడండి, ఎక్కడ ఉన్నారండి? మన పాపములను బట్టి మనము చచ్చిపోయినటువంటి వారముగా ఉంటే ఆయన మన పాపములను తూర్పుకి పడమరికి ఎంత దూరమో మన ఆ దూరమో ఆయన మన అతిక్రమములను ఆ మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఇలాగ దూరపరిచే దేవుడు ఎవరున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనే నీ కొరకు పరలోకము నుండి భూలోకానికి తగ్గించుకొని మానవాకారంతో జన్మించి మనుషులకు తోడుగా ఉంటూ వచ్చినాడు ప్రియులారా. తండ్రి తన కుమారులు ఎడల పదమూడవ వచనం జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడేవాడు. ఎవరున్నారు? అందుకనే నూట పదమూడు కీర్తన ఐదో వచనంలో మన దేవుడని యెహోవాను పోలినవాడు ఎవడు? గమనించాలి ప్రియులారా. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. కాబట్టి ప్రి ప్రియులారా, ఎంత గొప్ప దేవుడో, ఎంత పరిశుద్ధుడైనటువంటి దేవుడో, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి కూడా మానవుల కొరకై ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉన్నాడు. ఆయన లాంటి దేవుడు మరెవరు లేరు ప్రియులారా. అందుకనే మనం చూస్తే యెషయా గ్రంథంలో గమనిస్తే ప్రియులారా, యెషయా గ్రంథంలో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము ప్రియులారా గమనించండి, ఏడవ అధ్యాయం మూడవదిగా మనం చూస్తే యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతాను వినండి ప్రియులారా. చూడండి, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము, అది పాతాళమంత లోతైనను సరే, ఊర్ధ్వే లోకమంత ఎత్తైనను సరే, ఆహాజును అడుగును, యెహోవాను శోధింప శోధింపనని చెప్పగా, పదమూడవ వచనం, అతడు ఇలాగు చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసికించుట చాలదనుకొని నా దేవుని కూడా విసికింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టబడును పెట్టును. చూసారా? మూడోదిగా ప్రియులారా, ఆయన మనుషులతో కూడా ఉండటానికి ఇష్టపడినటువంటి గొప్ప దేవుడు. తన్ను తాను తగ్గించుకొని మానవుని కొరకు రిక్తునిగా చేయబడి మానవుని యొక్క పాప శాపములు ఆయన మీద వేసుకున్నటువంటి గొప్ప దేవుడు, పాపము లేనటువంటి దేవుడు, పాపమును పరిహరించే దేవుడు, పాపులను పరిశుద్ధులుగా మార్చగలిగినటువంటి ఏకైక దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఆకాశ ఉన్నతమందు ఉన్నటువంటి వాడై ఉండి కూడా ఏం చేశాడు ప్రియులరా? ఆయన ఆయన చూడండి, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అను మాటకు ప్రియులరా దేవుడు మనుషులతో కూడా ఉంటాడు అనేది అర్థమిస్తుంది. కాబట్టి అంత గొప్ప ఉన్నతుడైనటువంటి దేవుడు మనుషులతో కూడా ఉండటానికి ఇష్టపడినటువంటి వాడుగా ఉన్నాడు. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చున్నప్పుడు అతడు ప్రియులరా పెరుగు తేనెను తినును. ప్రియులరా గమనిస్తే మనం దేవుడు మన దేవుడు ఎలాంటి వాడో అన్నటువంటి ముఖ్య కీర్తన నూట పదమూడు ఐదో వచనాన్ని మనం చూస్తే, చూసారా, దేవుడై ఉండి పాపం చేసి పతనపై దేవునికి దూరస్తుడైనటువంటి మానవుడికి తిరిగి మరలా మార్గాన్ని ఏర్పాటు చేశాడు. ప్రియులారా, మానవుడు చని మరి తప్పిపోయి పాపం చేసి దేవుని ఆజ్ఞ అతిక్రమించినప్పటికీ దేవుడు మానవుడిపై శిక్ష విధించి ఆ ఏదేను వనములో నుండి బయటికి పంపివేసి ఆయనే తన బిడ్డల పట్ల కరుణ చూపి ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు తిరిగి దేవుని యొద్దకు రావటానికి. మానవుడు దేవునికి విరోధి అయి దేవుని ఆజ్ఞ అతిక్రమించి దూరం అయిపోతే దేవుడే తిరిగి వచ్చి మరలా మార్గాన్ని చూపించాడు. ఆ మార్గమే ఎవరో తెలుసా? ఆ ఉన్నతుడైనటువంటి దేవుడు. ఆయన పోలినటువంటి వాడు, యెహోవాను పోలినటువంటి వాడు ఎవడు అని అనుకున్నాం కదా, ఆయనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాడు. ఆయన మార్గములో నడుచువాడు ఎన్నడూ కూడా చీకటిలో నడవడు. అందుకని ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. కాబట్టి ఆయన వెలుగులో మనం కూడా నడవాలని ఆయన మార్గదర్శిగా ఉన్నాడు. ఆయన సత్యముగా ఉన్నాడు. ఆయన జీవమై ఉన్నాడు ప్రియులరా. కాబట్టి ప్రియులరా, మనం కూడా ఆయన మార్గములో నడుచుకొని ఆ ఉన్నతుడైనటువంటి దేవుని సన్నిధిని కలిగి, ఇంకా ప్రియులరా దేవునికి దూరస్తులుగా ఉన్నారేమో, ఆయన ఎలాంటి వాడో అన్న విషయాన్ని దైవ వాక్య భాగంలో మనం చూసుకున్నాం. ఇంకా నువ్వు దేవుణ్ణి అనుమానిస్తున్నటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, ఇంకా నాకు దేవుడు ఏం చేయలేదని నీవు అనుకుంటున్నావేమో, దేవుడు నీ కొరకు సమస్తాన్ని చేసి ఆయనే నీకు రావాల్సిన శిక్షను ఆయన భరించి, నీవు పొందవలసిన పాపము వలన వచ్చు జీతం మరణము ఆయన మరణించి మన కొరకు ఆయన మరణించి తిరిగి పునరుద్ధానుడై లేచి మరలా రాబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మరి సమయమందు నీవు కూడా ఆయన రాబోయే సమయానికి మనుషులకు తోడుగా ఉన్నటువంటి దేవుడు, ఉన్నతమందు ఆసీనుడై ఉండి కూడా నీతో కూడా నిన్ను రక్షించుట కొరకై లోకములో మానవాళి రక్షణార్థమై ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చి ప్రయాసపడి పాపభారం మోసుకొనుచున్న సమస్త జనులరా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ఆయన ఆహ్వానిస్తున్నాడు. కనుక ఆయన ఆహ్వానాన్ని నీవు త్రోసివేయొద్దు, ఆయన ఆహ్వానాన్ని నువ్వు తృణీకరించొద్దు, ఆయన ఆహ్వానాన్ని నువ్వు మన్నించి చిన్న ప్రార్థన చేసుకో, నీ పాపములకు క్షమాపణ దొరుకుతుంది ఆ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర. ఆయన సన్నిధికి రా, ఆయన సన్నిధిలో ప్రార్థించు, ఆయన సన్నిధిలో ఆరాధించు, ఆయన సన్నిధిని నీకు తోడుగా వచ్చు వస్తుంది, నీవు రక్షించబడతావు. ప్రభువైన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారందరూ కూడా గొప్ప రక్షణ పొందుతారు. దానికి కారణము ప్రియులరా, నూట పదమూడు కీర్తన ఐదో వచనం, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలిన వాడెవడు? ఆయన ఆరో వచనంలో ఆయన భూమి ఆకాశములను వంగి చూసి అనుగ్రహించుచున్నాడు. ప్రియులారా చూడండి, ఏడవ వచనం, ప్రధానులతో తన ప్రజలను ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు. నీవు నేను దరిద్రులమై ఉన్నటువంటి మనలను ఆయన పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడు ఆయనే. ఆయన లాంటి వాడు ఎవడు లేడు. ఆయన సంతు లేని దానిని ఇల్లాలుగాను కుమారులు సంతోషము గల తల్లిగాను చేయును. యెహోవాను స్తుతించుడి. కనుక ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన ఉపకారములను బట్టి మనం ఆయనను స్తుతించాలి. ఆ రక్షకుని ఆశ్రయించాలి. ఆ రక్షకుని చెంత చేరి ప్రార్థించినప్పుడు ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షించబడునని దేవుని వాక్యము అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మీరు ఇంకా దేవుని ఆశ్రయించకుండా ఉంటే ఈరోజే దేవుని ఆశ్రయించండి, గొప్ప రక్షణ పొందుతారు. దేవుని ఆశ్రయించి ఉన్నారా? దేవుని స్తుతించండి దేవుడు చేసిన గొప్ప కార్యాలను బట్టి. ఆ విధంగా ప్రార్థన చేసుకుందాం. దేవుడి విధంగా దేవుడు తన వాక్యాన్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రములయ్యా. బ్రదర్ కొరకు ప్రార్థిస్తూ ప్రార్థన కోరి ఉన్నాడు. ఫ్యామిలీ సమస్యలన్నిటి కొరకు సహాయం చేయండి దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నిటిలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. సిస్టర్ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభా నాయన, మీరే కృప చూపించండి, కనికరించండి. తనకు కావలసిన సహాయం మీరు అనుగ్రహించమని కోరుకుంటూ ప్రార్థన చేస్తుంటున్నాం. అలాగే సహోదరుడు సీమోన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం. తన పనిలో తోడుగుండి సహాయం చేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, కృప చూపించండి, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ దాసుని బలపరిచి వాడుకోండి. అలాగే సహోదరుడు పాల్ కొరకు ప్రార్థిస్తున్నాం. మారు మనసు రక్షణ కలుగు చేసి మీరే నీ కృపను అనుగ్రహించుతురమ్మని కోరుకుంటూ నీ ప్రియ కుమారుడైన యేసు ప్రభువారి నామంలో ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ విధంగా ఎవరైతే వాక్య భాగాన్ని వింటూ విశ్వసించుచున్నారో వారిని కూడా మీరు బలపరిచి నీ రక్షణ కార్యము నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని కోరుకుంటూ నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.